Paneer biryani. Hello hi friends, welcome to Uma's kitchen one four three. నేను మీ ఉమా. ఈరోజు నా బర్త్డే రోజు స్పెషల్ పన్నీర్ బిర్యానీ చేస్తున్నాను నేనైతే. చూడండి ఫుల్ వీడియో అయితే చాలా బాగుంటుంది. పన్నీర్ బిర్యానీ ఒక్కసారి ఇలా చేసి చూడండి, చాలా టేస్టీగా చాలా బాగా వస్తుంది. అయితే ముందుగా పన్నీర్ని తీసుకొని కట్ చేసుకుంటున్నాను. ఒకే షేప్లో కట్ చేసుకోవాలి కదా, దాన్ని షేప్లో అయితే కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్, పసుపు, ఉప్పు బాగా వేసుకొని కారం వేసిన, ఉప్పు వేసిన. ఎందుకంటే ఆ పన్నీర్ అంతా బాగా ఫ్రై అయిపోవాలి కదా. అదిగోండి పన్నీర్ వేస్తున్నాను. పన్నీర్ వేసుకొని బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇలా ఫ్రై చేసుకోవటం వల్ల పన్నీర్ బాగా మంచిగా వస్తుంది, టేస్టీగా వస్తుంది. ఇప్పుడు పన్నీర్ మొత్తం వేసుకొని బాగా ఫ్రై కానివ్వాలి. ఒకసారి అయితే ఇలా టేస్ట్ చేయండి, చాలా బాగుంటుంది. నా బర్త్డే రోజు స్పెషల్ పన్నీర్ బిర్యానీ. మాకైతే నేనైతే ఎప్పుడు పన్నీర్ బిర్యానీ చేయలేదు, ఇదే ఫస్ట్ టైం. కానీ చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఇదిగోండి ఇప్పుడు బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇప్పుడైతే ఫ్రై అయిపోతున్నాయి. ఇంకా ఇప్పుడు తీసేసి మరో ప్లేట్లోకి వేసుకోవాలి. ఇప్పుడు ముందుగా పన్నీర్ బిర్యానీలోకి ఆనియన్, టమాటా అన్నీ కట్ చేసుకోవాలి. ముందు పచ్చిమిర్చి వేసుకునే వాళ్ళు పచ్చిమిర్చి వేసుకోవచ్చు. నేనైతే కారం వేస్తాను కాబట్టి ఇంకా పచ్చిమిర్చి ఏం ఎక్కువ వేసుకోలేదు. మా పిల్లలు మళ్ళీ ఏరేస్తారు తినరు అనేసి పచ్చిమిర్చి అయితే వేసుకోలేదు. ఇదిగోండి బాగా ఫ్రై అయిపోయినాయి, తీసేసిన కదా. ఇప్పుడు అందులోనే కొద్దిగా ఇంకా కొద్దిగా ఆయిల్ వేసుకొని కొంచెం సాజీరా, లవంగాలు వేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్ వేసుకున్నాను. అదిగోండి ఆనియన్స్ కొంచెం ఎక్కువనే వేసుకున్నాను, ఎందుకంటే ఆనియన్స్ కొంచెం ఎక్కువనే టే ఉంటేనే టేస్టీగా ఉంటుంది. ఏదైనా కానీ కొద్దిగా ఎక్కువ వేసుకుంటేనే ఆనియన్స్ బాగుంటుంది. బిర్యానీ ఆకు వేసుకుంటున్నాను. అది పెద్దగా వేసుకోకుండా చింపి వేసుకుంటేనే బాగుంటుంది. ఇప్పుడైతే ఆనియన్, బిర్యానీ ఆకు, కొద్దిగా కరివేపాకు వేసుకున్నాను. అవి ఇంకొంచెం టమాటా వేసుకున్నాను.
టమాటో.
బాగా ఫ్రై అవ్వనివ్వాలి.
ఇప్పుడు ఫ్రెష్గా నూరుకున్న అల్లం పేస్ట్ వేసుకోవాలి. నేనైతే అల్లం పేస్ట్ ఇంట్లోనే నూరుకుంటాను, బయటది అయితే తీసుకోను అసలు. అది కెమికల్ అంతా ఆలుగడ్డలు అవి ఇవి వేసింటారు కదా, కుళ్ళిపోయినటివి వాడను, ఇంట్లోనే చేసుకుంటాను, తయారు చేసుకుంటాను. ఇప్పుడైతే బాగా ఫ్రై అవుతున్నాయి ఇవి.
గోల్డ్ కలర్ కావాలి అవన్నీ.
ఇప్పుడు ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో కొద్దిగా పెరుగు వేసుకోవాలి.
పెరుగు,
పెరుగు కొద్దిగా ఎక్కువనే వేసుకోవాలి. వేసుకోవడం వల్ల టేస్ట్ వస్తుంది పెరుగు వేసుకోవటం వల్ల పన్నీర్ బిర్యానీకి.
ఇంకా
ఇప్పుడు కొద్దిగా కారం వేసుకోవాలి, సరిపడినంత కారం వేసుకోవాలి. నేనైతే కొంచెం తక్కువనే వేసుకున్నాను కారము, వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసుకున్నాను. పసుపు వేసుకున్నాను.
కొంచెం పసుపు, కొంచెం ఎక్కువనే వేసుకోవాలి పసుపు.
ఉప్పు అయితే రెండు స్పూన్లు వేసుకున్నాను.
ఉప్పు
నేను రెండు గ్లాసులు తీసుకున్నాను రైస్, దానికి తగ్గట్టు వేసుకుంటున్నాను. ఒకటి బిర్యానీ మసాలా ఒక ప్యాకెట్ మొత్తం వేసుకున్నాను.
ఒక మొత్తం పుదీనా,
ఇప్పుడు కొద్దిగా పుదీనా వేసుకొని బాగా కలుపుకోవాలి. అందులో కొద్దిగా వాటర్ వేసుకున్నాను, ఎందుకంటే అడగంటకుండా అనేసి. అందులోనే కొద్దిగా నిమ్మకాయ పిండుకోవాలి.
నిమ్మకాయ.
మా ఆయన తెచ్చిండు పెద్ద పెద్ద నిమ్మకాయలు, అందులో ఒకటి హాఫ్ వేస్తాను, హాఫ్ వేసాను అంతే.
మా డాడీ తోటకాడ, మా షాప్ కాడ
తోట దగ్గర వేసి తెచ్చిండు. ఇప్పుడైతే మనం ఫ్రై చేసుకునేటివి ముందు పన్నీర్ ఇందులో వేసేసుకోవాలి.
పన్నీర్ పన్నీర్ బిర్యానీ కావాల్సిన పన్నీర్ మెయిన్.
అది కొద్దిగా అందులో కొద్దిగా బాగా పట్టుకోవాలి కదా, కారం ఉప్పు పసుపు అన్నీ పన్నీర్కి అన్నంతసేపు ఉంచుకోవాలి. ఇప్పుడైతే ఇంకా ఉడుకుతుంది. ఉడికిన తర్వాత ఇంకా రైస్ వేసుకోవాలి. ముందుగానే నానబెట్టుకున్నాను నేనైతే ఒక హాఫ్ అన్ అవర్ టు ముందే. టూ గ్లాసెస్ బియ్యము, రెండు గ్లాసుల బియ్యము, నాలుగు గ్లాసుల నీళ్ళు పోసుకొని పెట్టుకున్నాను.
టూ గ్లాసెస్
ఇదిగోండి ఇప్పుడైతే రైస్ అయితే వేసేస్తున్నాను.
కారం
మొత్తం వాటర్ ఒకటేసారి వేయకుండా ఇట్లా ముందు బియ్యం వేసుకున్న తర్వాత,
మీరు కారం కొంచెం తక్కువనే వేసుకోండి చిన్నపిల్లలు ఉంటే.
మేము చిన్నపిల్లలు ఉన్నారు కదా కాబట్టి కొంచెం తక్కువనే వేసుకున్నాను. హరుదు పన్నీర్ బిర్యానీ ఎలా ఉండేనన్నా?
సూపర్ రెస్టారెంట్
రెస్టారెంట్ స్టైల్ వచ్చిందంట. కొంచెం కొత్తిమీర వేసుకోవాలి లాస్ట్కి, ఇంకా
లాస్ట్. ఇక కొంచెంసేపు
కొత్తిమీర కూడా వేసుకొని ఇంకా బాగా కలుపుకోవాలి.
కలుపుకున్న తర్వాత కొంచెంసేపు ఉడికి మూత పెట్టేసేయాలి దాని మీద.
ఈ టైంకి వచ్చినావా హరుదు నువ్వు? ఇంకా ఈ టైం కూడా రాలే, అన్నం అవుతూనే నేను ఉడుకుతుంది ఇప్పటికి.
ఈ టైంకి రాలే నేను, అది లాస్ట్కి అయిన తర్వాత మూత పెట్టిన తర్వాత వచ్చిన నేను.
రాలే రాలే వచ్చినావు. అవును, ఇప్పుడైతే ఇంకా బాగా కలుపుకోవాలి.
నాకు కూడా తెలియదు మమ్మీ వాళ్ళు ఇలా చేస్తున్నట్టు సర్ప్రైజ్.
ఇక మమ్మీ
మా శ్రీవారు అయితే అలా కాదు ఇలా కలపాలి అని చెప్తుండు. అంటే అంత చేసిన తర్వాత ఫినిష్లో అంటే మొత్తం నేనే చేసిన అన్నట్లు అట్లా అట్లా అన్నమాట.
కలిపింది.
అట్లా కాదు కలిపేది ఇట్లా అని చెప్తుండు. ఇంకా ప్లేట్ పెట్టేసుకోవాలి.
ఇప్పుడు నేను వచ్చిన.
ఇప్పుడు వచ్చినట్టున్నావు నువ్వు. ఇదిగోండి ఇప్పుడైతే ఉడుకుతుంది ఇంకా రైస్ అయితే.
ఈ టైం నేను వస్తుండే బ్యాక్ చదువుకుంటుండే.
చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఎవరైనా కానీ ఇలా చేసుకోండి పన్నీర్ బిర్యానీ, చాలా టేస్టీగా ఉంటుంది.
బాస్మతి రైస్
ఇంకొక టెన్ మినిట్స్ పెట్టుకోవాలి మూత అయితే. ఇదిగోండి బాగా అయిపోయింది అయిపోయింది.
ఇప్పుడు వచ్చిన నేను.
ఎంత బాగుంది కదా, కలర్ఫుల్గా కనపడుతుంది పన్నీర్ బిర్యానీ.
బిర్యానీ
మా చిన్న కొడుకు కూడా చాలా బాగా మా చిన్న కొడుకు కూడా చాలా బాగా తిన్నాడు ఆ రోజు అయితే, ఇష్టంగా తిన్నాడు. చాలా టేస్టీగా వచ్చింది. అంటే కారం లేకుండా పిల్లలు తినే విధంగా ఉంది. ఇదిగోండి ఇంకొక ఇంకా కొద్దిగా మగ్గాలి. ఇంకా వాటర్ అయితే లేవు కానీ ఇంకా కొద్దిసేపు ప్లేట్ పెట్టుకుంటే అయిపోతుంది.
కొంత
వేడి వేడి పన్నీర్ బిర్యానీ రెడీ అవుతుంది.
సెట్.
ఇదిగోండి ఇప్పుడైతే పన్నీర్ బిర్యానీ రెడీ అయింది. ఇంకా వేడి వేడిగా అయిపోయింది. ఎందుకండి చూ చూస్తుంటేనే నోట్లో నీరు ఊరుతున్నట్టు అనిపిస్తుంది కదా.
నూరుడేంది ఆడలు చేసిన నాకు నూరుతూనే ఉంది.
అవును, సూపర్ వచ్చింది, రెడీ అయిపోయింది. ఇప్పుడైతే ఇంకొక ప్లేట్లో పెట్టుకొని టేస్ట్ చేద్దామని పెట్టుకుంటున్నాను ప్లేట్లో.
టేస్ట్ మీరేమైనా చెప్పుకోండి కానీ పన్ను
ఇప్పుడైతే పన్నీర్ బిర్యానీ రెడీ అయిపోయింది. నా బర్త్డే రోజు స్పెషల్.
యా
ఇప్పుడైతే కేక్ కట్ చేస్తున్నాం. ఇంకా
ఉంటాడు పట్టుకొని.
పట్టుకో పట్టుకో,
పట్టుకుంటా. నా పానం మొత్తం దీన్నే వాడుతుంది అప్ప నేను.
సరే అయ్యి
నేను
Three nine eight seven six five four three two one
ఇట్ట పెట్టింగా.
అనుకోండి.
three.
happy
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 birthday
birthday to
birthday to you, happy
Uma, happy birthday
happy birthday
birthday.
Uma, happy birthday, happy birthday,
Uma.
అరే
happy birthday Uma.
చూడండి ఫ్రెండ్, దీని మీద డస్ట్ ఏంటో.
నన్ను కాల్చుకొని తిన్నే ఉమా.
కన్ను కట్ చేసినావు first. Hey bro, spoon, where is the spoon?
ఇంకో spoon Spoon తెచ్చిన అందుకే
స్పూన్ ఎందుకు? ఆమె కోస్తుంది, నువ్వు తినిపి. ఇప్పుడు నువ్వు తినిపి.
ఏ ఏంది మీ గోడ?
గట్లా గది.
పెడతా
ఇప్పుడు పిల్లలకు పెట్టు.
బట్ట నువ్వు
అమ్మ ఇక్కడ
పెడతా పెడతా.
ఉండని పెడదాం, పిల్లలకు పెట్టని, పిల్లలకు పెట్టని. నేను తీస్తాను.
ఇంకా
స్పూన్ ఎందుకు? ఉమా హ్యాపీ బర్త్డే ఉమా.
ఇటు జరుపు, ఇటు జరుపు.
నీకు పట్టు.
అమ్మా నా
నాదామా
కేక్ పట్టు.
ఆ.
కేక్.